అస్మద్గురుభ్యో నమః. శ్రీరామచంద్రమూర్తి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రామాయణంలో అత్యంత ముఖ్యమైనటువంటి ఒక శ్లోకాన్ని కనుక పట్టుకుంటే చాలు, జీవితం తరించిపోతుంది. ఒకసారి విక్రమాదిత్య అనే రాజుకి తన సభలో ఉన్నటువంటి నవరత్నాలలో ఎవరు ఉత్తమ పండితులో తెలుసుకోవాలి అని చెప్పి రాజ్యసభలో ఉన్నటువంటి పండితులందరినీ పిలిచి రామాయణంలో ఉన్న శ్లోకాలలో అత్యంత ముఖ్యమైన శ్లోకం ఏదై ఉంటుంది అని ప్రశ్నించారు. ఆ శ్లోకం గురించి చెప్పిన వారికి 1000 బంగారపు నాణాలు ఇస్తాను అని కూడా ప్రకటించారు. ఈ శ్లోకాన్ని రామాయణంలో నుంచి వెతికి పట్టుకోవడానికి పండితులకి విక్రమాదిత్యుడు 40 రోజులు గడువు ఇచ్చారు. విక్రమాదిత్యుని రాజ్యసభలో వరరుచి అనే ఒక బ్రాహ్మణుడు ఉన్నారు. అతనికి ఆ 1000 బంగారు నాణాలు ఎలాగైనా సంపాదించాలి అని కోరిక కలిగింది. అప్పుడు ఆ వరరుచి దేశాటనకు బయలుదేరి అనేక రాజ్యాలు తిరుగుతూ రామాయణంలో ఉన్న ముఖ్యమైన శ్లోకం ఏది అని అందరు పండితులను అడగడం మొదలుపెట్టాడు. అయితే అతనికి రామాయణంలో ఉన్న అన్ని శ్లోకాలలో ఒకే ఒక్క శ్లోకాన్ని ఉత్తమమైనది అని చెప్పడం సాధ్యం కాదు అన్న సమాధానమే దొరికింది. రామాయణంలో ప్రతి శ్లోకము కూడా ముఖ్యమైనదే. 40 రోజులలో చివరి రోజు అతను తన రాజ్యానికి తిరిగొస్తూ అలసిపోయి ఒక చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటున్నాడు. నిద్రపోతున్నటువంటి సమయంలో ఆ చెట్టు మీదకి ఇద్దరు వనదేవతలు వచ్చి సంభాషించుకుంటూ ఉన్నారు. వారిలో ఒక వనదేవత మాట్లాడుతూ మాటల్లో రామాయణంలో ముఖ్యమైనటువంటి శ్లోకం అంటూ ఒక శ్లోకాన్ని చెప్పింది. ఆ సంభాషణ విన్న వరరుచికి ఎంతో ఆనందం కలిగింది. అతను వెంటనే విక్రమాదిత్య రాజ్యసభకు వెళ్ళి ఆ ముఖ్యమైన శ్లోకం ఏంటి అని చెప్తూ ఆ శ్లోకం ఏంటో చెప్పేశారు. ఆ శ్లోకాన్ని విన్నటువంటి విక్రమాదిత్యుడు ఆ శ్లోకానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి అని చెప్పి అడిగారు. అతను చెప్పిన 18 రకాలైనటువంటి అర్థాలను విన్న విక్రమాదిత్యుడు రామాయణంలో ఇదే ఉత్తమమైనటువంటి శ్లోకంగా భావించి అతనికి 1000 బంగారు నాణాలు బహుమతిగా ఇచ్చారు. ఇంతకీ ఆ శ్లోకం ఏంటంటే, రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యామటమీం విద్ధి గచ్చతాత యథాసుఖం అన్న శ్లోకం. మరి ఈ శ్లోకంలో ఉన్నటువంటి అర్థం ఏంటి? ఎందుకు ఈ శ్లోకం అంత ముఖ్యమైనదిగా చెప్పారు? ఈ శ్లోకం వాల్మీకి రామాయణంలో అరణ్యకాండలో 40వ సర్గలో వస్తుంది. రాముడు అరణ్యాలకు వెళ్తున్నాడు అని చెప్పి తెలిసి లక్ష్మణుడు కూడా అరణ్యాలకు బయలుదేరుతూ తన తల్లి అయినటువంటి సుమిత్రాదేవి యొక్క ఆశీర్వాదం కోరినప్పుడు సుమిత్రాదేవి లక్ష్మణునికి చెప్పిన సమాధానమే ఈ శ్లోకం. ఈ శ్లోకానికి ఉన్న అనేక అర్థాలలో కొన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం.
రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యామటమీం విద్ధి గచ్చతాత యథాసుఖం. మొదటిదేంటి? రామం దశరథం విద్ధి. లక్ష్మణ, రాముడే దశరథుడు అనుకో, సీతనే నీ తల్లి అయినటువంటి నేను సుమిత్రని అనుకో, అడవినే అయోధ్య అనుకో, నువ్వు సుఖంగా వెళ్ళిరా. ఇది మొట్టమొదటి అర్థం. రెండవ అర్థం ఏంటంటే, ఓ పుత్ర, దశ అంటే రథం అని కూడా ఉంది, పక్షి రథం అని కూడా ఉంది. పక్షిరథం అంటే గరుత్మంతుడు, అంటే విష్ణుమూర్తి. ఓ పుత్ర, ఈ రాముడే మహావిష్ణువు, శ్రీ మహావిష్ణువు, సీతే శ్రీ మహాలక్ష్మి. వారిద్దరూ ఎక్కడ ఉంటే అదే వైకుంఠం అనుకుని సుఖంగా వెళ్ళిరా అని రెండవ అర్థం. ఇక మూడవ అర్థం ఏంటంటే, ఓ పుత్ర, నీ తండ్రి దశరథుడు భార్య మాటను విని అత్యంత అమూల్యమైన రాముని సాంగత్యం పోగొట్టుకుని ఎలా దుఃఖిస్తాడో, సీత మాట విని రాముడు కూడా అతనికి అమూల్యమైనటువంటి సీతను చేజార్చుకుని దుఃఖాన్ని పొందుతాడు. రాముడు లేక అయోధ్య ఎలా శోకిస్తుందో అలాగే అరణ్యం కూడా సీత జాడ లేక శోకిస్తుంది. కనుక వీలైనంత ధైర్యం చెప్తూ రాముని చెంత నీవు ఉండు అని మూడు రకాలైనటువంటి అర్థాలు. ఈ దేశం ఎంత గొప్పది, ఇక్కడ ఋషులు ఎంత గొప్పవారు కదా. వారసత్వంగా మనకు అందించినటువంటి ఈ అమూల్యమైన రత్నాలు ఎంత విలువైనవో కదా. లోకా సమస్త సుఖినో భవంతు.